అమెరికాలో మైనర్లతో వ్యభిచారం నిర్వహిస్తున్నారు అని చెప్పి కొందరిని పోలీసులు అరెస్ట్ చేశారు. అందులో ఏడు మంది భారతీయులుంటే ఐదు మంది తెలుగులేనట. తూ మీ బతుకులు చెడ. రాయపాటి కార్తీక్ అట, గల్లా మోనీష్ అట, బండి నిఖిల్ అట, ఏవేవో పేర్లు. ఐదు మంది తెలుగు, ఏడు మంది భారతీయులు అంటే ఐదు మంది తెలుగులేనంట. దీనమ్మ జీవితం. ఏ చట్ట వ్యతిరేకమైన పని, ఏ దరిద్రమైన పని, అటువంటి వార్తలు వినిపించిన చూస్తే ఎవడెవడు తెలుగువాడు కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకురా బాబు ఈ పనికి మాలిన పనులు చేయడం కోసం అమెరికాకు పోయి ఇక ఇక్కడే ఉండి ఏమంటారు ఐపీఎల్ బెట్టింగ్లు, ఇంకేమన్నా కనుక అప్పుడప్పుడు మెడలు చైన్లు లాగడాలు, ఇంకా మైనర్లతో వ్యభిచారం కంటే ఇవే మేలు కదరా బాబు. దరిద్రులు కాకపోతే దానికి మళ్ళీ అమెరికాకు పోయి, దాని మళ్ళీ అమెరికాకు పోయి ఆటికి పోయినా ఇక్కడ తెలుగు వాళ్ళ పరువు తీసుకుంటూ పోతారు. చివరికి ఒక ముద్ర వేసేసేటట్టున్నారు. ఏం దరిద్రం జరిగినా ఏదో ఒక పేరు వినిపిస్తూ ఉంటుంది. ఇంతకుముందు బాగా చదువుకునే కైనా రకరకాల వాటి కోసం పోతూ ఉంది. ఇప్పుడంతా ఉన్మాదపు సంత, దరిద్రపు సంత అంతా తయారై మైనర్లతో వ్యభిచారాలు, లేకుంటే వీళ్ళ వ్యభిచారాలు, లేకుంటే వీళ్ళే ప్రేమ పేరుతో అక్కడ ఎవరైనా చంపడాలు, డబ్బుల కోసం అక్కడ ఇంకో తెలుగు కుటుంబాలను చంపడాలు. దీనికి తోడు మళ్ళీ కుల దరిద్రం ఒకటి. కుల దరిద్రం అబ్బో నాకు తెలిసి భారతదేశంలో ఎవరికి లేని దరిద్రం అంతా ఇలాకే ఉంటుంది. ఆడ మీరు ఎవరైనా చాలా మందిని గెలకండి, కుల దరిద్రం ఎంత ఉంటుందో తెలుస్తుంది. దానికి తోడు మళ్ళీ రాజకీయ దరిద్రం ఉంటుంది. దరిద్రం కాదు, పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉండడం ఒక రకమేమో, ఇది ఒక మళ్ళీ పొలిటికల్ ఉన్మాదం ఒకటి ఉంటుంది. అక్కడికి పోయినా ఈ కుల దరిద్రం, ఈ పొలిటికల్ ఉన్మాదం, బానిసత్వం టన్నులు టన్నులు నింపుకొని ఎందుకరా ఆడికేదో డాలర్లు వస్తున్నాయి, ఏం అడ్డమైన పనులు చేస్తున్నారని చెప్పి ఇక్కడ వాళ్ళు కూడా అనుకోవాలి. ఏడో ఇక్కడ ఎవడైనా కనుక అమెరికాలో ఉన్నాడంటే ఏ దరిద్రమైన పని చేస్తున్నాడు ఏం పడి ఈడ అక్కడ అని చెప్పి ఇక్కడ వాళ్ళకనే ఒక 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 ట్రాన్స్లోకి వెళ్ళే విధంగా, ఒక ఫీల్డ్లోకి వెళ్ళే విధంగా చేస్తున్నారు. మైనర్లతో వ్యభిచారం ఏంది? ఏడు మంది భారతదేశం వాళ్ళంటే ఐదు మంది ఇక్కడ వాళ్ళే. ఎక్కడికి పోయినా మన ఇమేజ్ను, మన గౌరవాన్ని, సంస్కారాన్ని పెంపొందించే విధంగా ఉండేటట్లు చేయాలి. కానీ నీ చట్ట వ్యతిరేక పనులు ఎవరికైనా కాసింత ఉంటుందేమో. ఒకవేళ నిజంగానే ఒక పొలిటికల్ ఇంట్రెస్ట్ అనేది రవ్వంతా ఉందంటే ఏదో చూపెట్టుకుని ఒక హద్దు వరకు ఓకేనేమో. అక్కడ ఆ విదేశాల్లో ఉండి కూడా అన్ని పనికి మాలిన మాటలు, పనికి మాలిన చేష్టలు, పరువు మొత్తం తీస్తున్నారు రా బాబు, పరువు మొత్తం తీస్తున్నారు. ఎవ్వనికి పాజిటివ్ అభిప్రాయం లేదు. ఏదో అడిగి అడ్డదిడ్డమైన పని చేసి ఏదో డాలర్లో ఇక్కడ నువ్వు పోలిస్తే అక్కడ డబ్బులు ఎక్కువ కాబట్టి అని చెప్పి సంపాదించుకుంటున్నారని చెప్పి జనాలు అనుకునేంత వరకు అందరు ఇట్లుంటారని కదా దాని అర్థం. అదిగో ఇటువంటి వాళ్ళ వల్ల ఏమైంది, అందరూ ఒక ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు. ఏం పని చేస్తున్నారు బాబు అక్కడికి పోయి అని. తల్లిదండ్రులకు తలవంపులు, సొంత సమాజానికి సొంత రాష్ట్రానికి తలవంపులు.
ఇటువంటి అప్పుడు కుల ఫీలింగ్ ఏముండవు. ఈ ఇది ఇటువంటి ఎదవల కులాలు కానీ ఎవడన్నా అంతా బయట పెట్టి పబ్లిష్ చేసి అప్పుడు చెప్పుకోవాలి, వాడు మావాడే, ఆ మైనర్లతో వ్యభిచారం చేశాడు కదా, వాడు మావాడే, మా కులపోడే, అదే డబ్బుల కోసం మనం చంపేశాడు కదా వాడు, వాడు మా కులపోడే. ఇటువంటి కానీ ఆ కుల ఆ కులపోళ్ళు నీకు ఇష్టం ఏమన్నా కనుక ఆ కులపు మీటింగ్లు పెట్టుకున్నప్పుడు అక్కడ వీళ్ళ ఫోటోలు కానీ వేసుకుంటారు బాబు మీరు. ఆ కులపు మీటింగ్లు పెట్టుకున్నప్పుడు వేసుకోండి వీళ్ళ ఫోటోలు కూడా. ఏ ఏ కులం ఏడో నాకు తెలియదు కానీ మీకు తెలిసే ఉంటుంది ఆ కులాలు. ఆంధ్రప్రదేశ్లో కంటే ఇక్కడ అమెరికాలోనే కుల పిచ్చి ఎక్కువ. ఇక్కడ నుంచి పోయిన వాళ్ళకు ఎవరిని ఎవరిని గెలికినా అదే మాట అంటారు. ఎందుకురా బాబు పోతారు, దేనికి రా బాబు? కనీసం అటువంటి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక మంచి గుణమన్నా నేర్చుకోవాలి కదరా బాబు. వాళ్ళు ఇచ్చే డాలర్లు మాత్రం తీసుకొని మిగతా మీ చెత్త అంతా అక్కడికే నింపేసి వస్తున్నారు. దరిద్రం.